Bible ప్రకారం భూమి పుట్టి ఆరు వేల సంవత్సరాలు మాత్రమే అవుతుందా? దేవుడు ఈ సృష్టిని ఆరు రోజుల్లోనే చేసేశాడు అని బైబిల్ చెబుతుందా? లేదా చెబుతుంది అని మనమే సొంతగా కల్పించుకుని ఊహించుకుని చెబుతున్నామా? భూమి పుట్టుక గురించి శాస్త్రవేత్తలు చెబుతున్న బిగ్ బ్యాంగ్ థియరీ నిజమేనా? ఇలాంటి ప్రశ్నలకి సమాధానాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. Hello all, welcome to the tree of truth. నిజానికి భూమి పుట్టి ఆరు వేల సంవత్సరాలు మాత్రమే అవుతుందని బైబిల్లో ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు ఎక్కడ చూసినా మనకు అస్సలు ఒక్క వచనం కూడా కనిపించదు. ఎందుకంటే బైబిల్లో అలాంటి వచనం అసలు లేనే లేదు కాబట్టి. మరి భూమి పుట్టి ఆరు వేల సంవత్సరాలు అవుతుందని ప్రజలు ఎక్కడ పదం చేసుకుంటున్నారంటే, నేను ముందుగా చెప్పిన ఈ భూమి పైన మొదటి మనిషి ఆవిర్భవించి ఇప్పటికి లక్షల సంవత్సరాలా లేకపోతే కేవలం ఆరు వేల సంవత్సరాలేనా అనే టాపిక్ లో ఆధారాలతో చెప్పిన దాన్ని బట్టి మనిషి ఆవిర్భవించి ఇప్పటికి సుమారు ఆరు వేల సంవత్సరాల నుండి ఆరు వేల ఐదు వందల సంవత్సరాలు మాత్రమే అవుతుంది. కాబట్టి బైబిల్లో దేవుడు భూమిని మూడవ రోజు సృష్టించి మనిషిని ఆరవ రోజు సృష్టించాడు అని రాయబడి ఉంది. కాబట్టి ఆరు వేల సంవత్సరాల క్రితం సృష్టించబడ్డ మనిషికి మూడు రోజుల ముందే భూమి సృష్టించబడింది అనే ఊహతో భూమి యొక్క వయసు కూడా సుమారు మూడు రోజుల తక్కువ ఆరు వేల సంవత్సరాలు మాత్రమే అనే అపోహతో కొంతమంది బైబిల్ని తప్పుగా అర్థం చేసుకుని గుడ్డిగా వాదిస్తూ బైబిల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. ఇలా చాలా మంది వాదించడానికి కారణం ఏంటంటే, ఒరిజినల్ గా హిబ్రూ అనే లాంగ్వేజ్ లో రాయబడ్డ బైబిల్ని తెలుగులోకి సరిగ్గా ట్రాన్స్లేట్ చేయకపోవడం, ట్రాన్స్లేట్ చేసే వాళ్ళకి హిబ్రూ భాష పైన సరైన భాషా జ్ఞానం లేకపోవడం, ట్రాన్స్లేట్ చేసేటప్పుడు హిబ్రూలోని కొన్ని పదాలని ఏ సందర్భానికి ఏ అర్థం వస్తుందో ఎలా విభజించాలో తెలియకపోవడం. బైబిల్లో సృష్టి పుట్టుక గురించి ఆదికాండం మొదటి రెండు అధ్యాయాల్లో మనం చూడొచ్చు. ఆ అధ్యాయాల ప్రకారం ముందు వెలుగుని చీకటిని చేశాడు, అస్తమయమును ఉదయమును కలగగా ఒక దినమాయను. తర్వాత ఆకాశాన్ని చేశాడు, అస్తమయమును ఉదయమును కలగగా రెండవ దినమాయను. తర్వాత భూమిని సముద్రాన్ని మొక్కలని చెట్లని చేశాడు, అస్తమయమును ఉదయమును కలగగా మూడవ దినమాయను. తరువాత సూర్యచంద్ర నక్షత్రాలను చేశాడు, అస్తమయమును ఉదయమును కలగగా నాలుగవ దినమాయను. ఆ తర్వాత పక్షులను చేపలను చేశాడు, అస్తమయమును ఉదయమును కలగగా ఐదవ దినమాయను. ఆ తర్వాత జంతువులను మనుషులను చేశాడు, అస్తమయమును ఉదయమును కలగగా ఆరవ దినమాయను. తెలుగు బైబిల్లో ఈ అస్తమయమును ఉదయమును కలగగా దినమాయను అని ఉంటుంది. ఇంగ్లీష్ బైబిల్లో చూస్తే and there was evening and there was morning the day అని ఉంటుంది. ఈ వచనాల దగ్గరే ప్రజలంతా దినము అంటే twenty four hours of earth time అనే అపోహతో బైబిల్ని తప్పుగా అర్థం చేసుకుని ఆరు రోజులు ఇంటూ ఇరవై నాలుగు గంటలు అంటే నూట నలభై నాలుగు గంటల్లో బైబిల్ దేవుడు సృష్టిని సృజించేశాడు అని అపార్థంతో గుడ్డిగా నమ్మేస్తున్నారు, చెప్పేస్తున్నారు. కానీ బైబిల్లో ఎక్కడ కూడా అది ఇరవై నాలుగు గంటల దినము అని చెప్పబడలేదు.
ఈ దేవుని సృష్టి గురించి ఉన్న ఆదికాండం అనే గ్రంథం సుమారు పద్నాలుగు వందల బీసీలో మోషే అనే వ్యక్తి హిబ్రూ భాషలో రాయడం జరిగింది. ఆ తర్వాత మూడవ శతాబ్దంలో హిబ్రూ భాష నుండి గ్రీక్ భాషలోకి ట్రాన్స్లేట్ చేయడం జరిగింది. ఆ తర్వాత పద్దెనిమిది వందల పద్దెనిమిదిలో లండన్ మిషనరీ సొసైటీకి చెందిన Augustus Degranges and George Grant అనే ఇద్దరు విశాఖపట్నంలో లోకల్ తెలుగు పండిట్ అయిన ఆనందరాయర్ అనే బ్రాహ్మణ వ్యక్తి సహాయంతో గ్రీకు భాష నుండి తెలుగు భాషలోకి ట్రాన్స్లేట్ చేయించారు. అన్ని భాషలతో పోలిస్తే హిబ్రూ భాష అనేది చాలా డిఫరెంట్ గా ఉంటుంది. ఆ భాషలో సిచ్యువేషన్ బట్టి పదాల అర్థాలు వేరువేరుగా మారిపోతూ ఉంటాయి. అస్తమయమును ఉదయమును కలగగా దినమాయను, and there was evening and there was morning the day అనే ఈ సెంటెన్స్ గురించి ఒరిజినల్ గా హిబ్రూ భాషలో రాయబడ్డ బైబిల్లో చూస్తే ఈ దినము డే అనే పదం దగ్గర యోమ్ అనే పదం ఉంటుంది. ఉదయమును మార్నింగ్ అనే దగ్గర బుఖేర్ అనే పదం ఉంటుంది. అస్తమయము ఈవినింగ్ అనే పదం దగ్గర ఎరెబ్ అనే పదం ఉంటుంది. కానీ నిజానికి హిబ్రూ భాష ప్రకారం ఈ యోమ్ అంటే ఇరవై నాలుగు గంటల రోజు అని కాదు, ఈ బుఖేర్ అంటే సూర్యుడు ఉదయించే ఉదయం అని కాదు, ఎరెబ్ అంటే సూర్యుడు అస్తమించే అస్తమయము అని కాదు. ఎరెబ్ అంటే ముగింపు, ఎండ్ అని అర్థం. బుఖేర్ అంటే ఆరంభం, బిగినింగ్ అని అర్థం. యోమ్ అంటే ఒక కాల వ్యవధి, ఏ పీరియడ్ ఆఫ్ టైం అనే అర్థం వస్తుంది. తెలుగులో అర్థమయ్యేలా చెప్పాలంటే ఏదైనా ఒక పనిని ఆరంభించి ముగిస్తే ఆ ఆరంభానికి ముగింపుకి మధ్య ఉన్న ఆ కాల వ్యవధిని, ఆ పీరియడ్ ఆఫ్ టైం ని యోమ్ అనే పదంతో సంబోధిస్తారు. యోమ్ అంటే ఇరవై నాలుగు గంటలు మాత్రమే అని బ్లైండ్ గా ఫిక్స్ అయిన వాళ్ళకి ఇది పూర్తిగా అర్థమవడానికి ఇంగ్లీష్ లోని డే అనే పదాన్ని ఉపయోగించి కొన్ని ఉదాహరణలు వేరు వేరు సిచ్యుయేషన్లకు తగ్గట్టు చెప్తాను. సిచ్యుయేషన్ కి తగ్గట్టు డే అనే పదం యొక్క మీనింగే మారిపోతుంది. జాగ్రత్తగా వినండి. మనం జాబ్ చేసే దగ్గర day shift and night shift అని అంటారు. ఆ సిచ్యుయేషన్ లో డే అంటే ఎనిమిది గంటలు మాత్రమే వస్తుంది. మీరు వర్క్ చేసే ఆ డే షిఫ్ట్ లోని ఎనిమిది గంటలు సెవెన్ ఏఎం నుంచి త్రీ పిఎం కావచ్చు, ఎయిట్ ఏఎం నుంచి ఫోర్ పిఎం కావచ్చు, నైన్ ఏఎం నుంచి ఫైవ్ పిఎం కావచ్చు. మీరు ఆ డే షిఫ్ట్ డ్యూటీని ఉదయం ఏ టైంకి ఆరంభించినా మధ్యాహ్నం ఏ టైంకి ముగించినా ఆ ఆరంభానికి ముగింపుకి మధ్యలో ఉన్న ఆ టైం పీరియడే డే అవుతుంది. అప్పుడు ఆ సిచ్యుయేషన్లో డే అంటే ఎనిమిది గంటలు మాత్రమే. రోజు సూర్యకాంతి ఉండే సమయాన్ని డే అని, సూర్యకాంతి ఉండని సమయాన్ని నైట్ అని అంటారు. ఆ సిచ్యుయేషన్లో సూర్యుడు పొద్దున ఉదయించడానికి సాయంత్రం అస్తమించడానికి మధ్య ఉన్న ఆ టైం పీరియడే డే అవుతుంది. అప్పుడు ఆ డే అంటే సమ్మర్లో పదిహేను గంటల పది నిమిషాలు, వింటర్లో తొమ్మిది గంటల పదిహేను నిమిషాలు అవుతుంది. వారానికి ఏడు రోజులు అంటారు, సండే నుండి సాటర్డే వరకు. అప్పుడు ఆ సిచ్యుయేషన్లో ఒక్కొక్క డే అంటే ఇరవై నాలుగు గంటలు అవుతుంది. In the day of our ancestors, మన తాతల రోజుల్లో మట్టి పాత్రల్లోనే అన్నం తినేవాళ్ళు.
ఇప్పుడు ఈ సిచ్యువేషన్కి వచ్చేసరికి డే అంటే ఇంత సమయం అని చెప్పలేం. ఎందుకంటే మట్టి పాత్రల్లో తినడం ఆరంభించినప్పటి నుండి మట్టి పాత్రలో తినడం ఆపేసి స్టీల్ ప్లేట్లలో తినడం మొదలు పెట్టినప్పటి వరకు డే అవుతుంది. ఇప్పుడు ఈ సిచ్యుయేషన్లో డే అంటే కొన్ని సంవత్సరాలు అవుతుంది. స్కూల్స్లో కానీ కాలేజెస్లో కానీ ప్రోగ్రాంలు జరుగుతూ ఉంటాయి, కల్చరల్ యాక్టివిటీస్ జరుగుతూ ఉంటాయి. ఈ ప్రోగ్రామ్స్లో, ఈ కల్చరల్ యాక్టివిటీస్లో పాటలకి ఒక సెగ్మెంట్, డ్యాన్స్లకు ఒక సెగ్మెంట్, స్పీచ్లకు ఒక సెగ్మెంట్, ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్కి ఒక సెగ్మెంట్ అన్నట్టు విడగొట్టి జరుపుతూ ఉంటారు. ఆ సిచ్యుయేషన్లో సెగ్మెంట్ని హిబ్రూ భాషలో యోమ్ అని సంబోధించవచ్చు. ఇప్పుడు ఈ సిచ్యుయేషన్లో యోమ్ అంటే కొన్ని నిమిషాలు అవ్వచ్చు, లేదా కొన్ని గంటలు అవ్వచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే సమయం సరిపోదు, కానీ ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. డే అనే పదానికి అర్థం సిచ్యువేషన్ బట్టి ఎలా మారిపోతుందో ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటా. యోమ్ అనే హిబ్రూ పదాన్ని ఇంగ్లీష్లో డే అనొచ్చు, పీరియడ్ అనొచ్చు, సెగ్మెంట్ అనొచ్చు, షెడ్యూల్ అని కూడా అనొచ్చు. ఈ విధంగా ఆదికాండంలో వివరించబడ్డ సృష్టి పుట్టుకలో మొదటి అధ్యాయం తొమ్మిదో వచనంలో భూమిని సముద్రాన్ని సృష్టించడం ఆరంభించినప్పటి నుంచి మొదటి అధ్యాయంలోని పన్నెండవ వచనంలో ముగించేంత వరకు మధ్యలో ఎంత సమయం పట్టిందో ఆ సమయాన్నే అస్తమయమును ఉదయమును కలగగా దినమాయను. అర్థమయ్యేలా చెప్పాలంటే ఆరంభించి ముగించేసరికి ఒక సెగ్మెంట్ అయిపోయింది అనే అర్థంతో యోమ్ అనే పదాన్ని ఉపయోగించి బైబిల్లో రాయడం జరిగింది. ఆ పట్టిన సమయం కొన్ని సంవత్సరాలు కావచ్చు, కొన్ని దశాబ్దాలు కావచ్చు, కొన్ని శతాబ్దాలు కూడా కావచ్చు. అలా సృష్టిని చేయడానికి దేవుడు కేటాయించిన సమయం ఆరు యోమ్లు, ఆరు సెగ్మెంట్లు, ఆరు షెడ్యూళ్లు. ఇదే మనకు ఆదికాండం రెండో అధ్యాయం నాలుగో వచనంలో కనబడుతుంది. దేవుడైన యెహోవా భూమిని ఆకాశమును చేసిన దినమందు భూమి ఆకాశములు సృజించబడినప్పటి వాటి వాటి ఉత్పత్తి క్రమము ఇదే. ఉత్పత్తి క్రమము ఉత్పత్తి క్రమము అంటే serial of production process, serial of production segments, serial of production schedules. ఒక బిల్డింగ్ కి ఆరు ఫ్లోర్లు కట్టాలి అనుకున్నప్పుడు ఒక్కొక్క ఫ్లోర్ కి ఒక్కొక్క షెడ్యూల్ వేసుకొని కడతారు. ప్రతి ఫ్లోర్ ని కట్టేసరికి ఎంత సమయం పడుతుందో ఖచ్చితంగా మనం చెప్పలేం. కానీ ఆరు షెడ్యూళ్లలో ఆరు ఫ్లోర్లు కట్టేసరికి బిల్డింగ్ కంప్లీట్ అవుతుంది. అలాగే ఇక్కడ కూడా ఆరు షెడ్యూళ్లలో ఆరు రకాల వాటిని దేవుడు సృష్టించాడు. మొదటి షెడ్యూల్లో వెలుగును చీకటిని, రెండవ షెడ్యూల్లో ఆకాశాన్ని, మూడవ షెడ్యూల్లో భూమిని సముద్రాన్ని మొక్కలని చెట్లను, నాలుగో షెడ్యూల్లో సూర్యచంద్ర నక్షత్రాలను, ఐదవ షెడ్యూల్లో పక్షులను చేపలను, ఆరో షెడ్యూల్లో జంతువులను మనుషులను చేశాడు. మన సోలార్ సిస్టమ్ ని దేవుడు సృష్టించిన సీక్వెన్స్ ఆఫ్ షెడ్యూల్సే ఈ లిస్ట్. దీన్నే బైబిల్లో ఉత్పత్తి క్రమము అని మెన్షన్ చేశారు. ఒక్కో షెడ్యూల్కి మధ్య ఉన్న గ్యాప్ ఎన్ని లక్షల సంవత్సరాలు మనకి తెలియదు. అది లక్షల సంవత్సరాలు అవ్వచ్చు, కోట్ల సంవత్సరాలు కూడా అవ్వచ్చు. మరి మన సోలార్ సిస్టంలోని సూర్యుడిని, చంద్రుడిని, భూమిని బైబిల్ దేవుడు సృష్టించాడు అని నువ్వు చెప్తున్నావు. మరి యూనివర్స్ లో కొన్ని కోట్ల సోలార్ సిస్టమ్లు ఉన్నాయి కదా, వాటి సంగతి ఏంటి? వాటిని ఎవరు సృష్టించారు మరి అనే ప్రశ్న మీకు రావచ్చు.
నిజానికి బైబిల్ ప్రకారం దేవుడు అసలు ఎగ్జిస్టెన్స్ లోనే లేని సూర్యచంద్ర భూమిని ఎగ్జిస్టెన్స్ లోకి తీసుకొచ్చాడు అని బైబిల్లో ఎక్కడా చెప్పబడలేదు. ఆదికాండం మొదటి అధ్యాయం రెండో వచనంలో చూస్తే భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలముల పైన కమ్మి ఉండెను అనే వచనం మనకు కనబడుతుంది. అంటే దేవుడు సృష్టిని చేయాలి అనుకునే సమయానికి భూమి అనేది నిరాకారముగా మరియు శూన్యముగా కనబడింది. అంటే ప్రజెంట్ మనకి భూమి కనబడుతున్నట్టు ఉన్న స్పెరికల్ షేప్ లో కాకుండా ఆనాడు భూమి ఇంప్రాపర్ షేప్ లో ఒక పెద్ద ఆస్ట్రాయిడ్ ఆకారంలో ఉంది. అంతేకాకుండా ప్రజెంట్ మన భూమి ఉన్నట్టు అట్మాస్ఫియర్ తో, మొక్కలతో, చెట్లతో, చేపలతో, పక్షులతో, జంతువులతో నిండిపోయి కాకుండా ఆనాడు భూమి వాటర్ తో మాత్రమే నిండిపోయి మొక్కలు, చెట్లు, చేపలు, పక్షులు, జంతువులు లేకుండా ఎంటీగా ఉంది. అర్థమయ్యేలా చెప్పాలంటే ఇప్పటికీ యూరోపా, ఎన్సెలాడస్, the exoplanet ఇలాంటి ఎక్సెట్రా ఎక్సెట్రా లాంటి గ్రహాలు పూర్తిగా వాటర్తో మాత్రమే నిండిపోయి ఎంటీగా ఎలా అయితే ఉన్నాయో ఆనాడు ఎర్త్ కూడా ఎంటీగా అలాగే వాటర్తో నిండిపోయి ఉంది. ఇలా వాటర్తో నిండిపోయి ఉండే ప్లానెట్స్ ని ఓషన్ వరల్డ్స్ అంటారు. నిజం చెప్పాలంటే మన భూమి ఇప్పటికీ కూడా రౌండ్ గా కాకుండా ఇంప్రాపర్ షేప్ లోనే ఉంది. మన భూమి పైన ఉన్న సముద్రాలన్నిటినీ, చెట్లన్నిటినీ తీసేసి చూస్తే మన గ్రహం ఈ ఆకారంలో కనబడుతుంది. ఈ ఆకారాన్నే ఒబ్లేట్ స్పెరాయిడ్ అంటారు. దీన్ని బట్టి రీసెంట్ గా టెక్నాలజీ డెవలప్ అయిన తర్వాత మనకి తెలిసిన ఈ ఒబ్లేట్ స్పెరాయిడ్ అనే విషయం బైబిల్లో ఎప్పుడో చెప్పబడ్డది అనే వాస్తవాన్ని మనం గ్రహించాలి. అలా ఇంప్రాపర్ షేప్ లో వాటర్ తో మాత్రమే నిండిపోయి జీవం లేకుండా ఎంటీగా ఉన్న భూమిని దేవుడు నీళ్లు భూమిలోకి ఇంకిపోయి ఆరిన నేల కనబడి మిగిలిన నీళ్లు సముద్రాలలా ఏర్పడి ఆరిన నేలపైన జీవించే మొక్కలతో, చెట్లతో, పక్షులతో, జంతువులతో, మనుషులతో ఆ జీవంకి కావాల్సిన ఆక్సిజన్, కార్బన్ డైఆక్సైడ్ లాంటి గ్యాసెస్ కలిగిన అట్మాస్ఫియర్ తో నింపి గుండ్రంగా, అందంగా, జీవంతో కనబడేలా మార్చాడు. కాబట్టి ఇప్పటి వరకు మనం ఎంత టెక్నాలజీ ఉపయోగించి టెలిస్కోప్లతో, శాటిలైట్లతో వెతికి చూసినా ఈ సృష్టిలో ఈ భూమి పైన తప్ప వేరే ఏ గ్రహం పైన జంతువులు, మనుషులు మనకు కనబడలేదు. నిజానికి భూమి గుండ్రంగా ఉంటుంది అని మూడవ సెంచరీ బీసీలో స్థాపించబడడానికి నాలుగు వందల సంవత్సరాల ముందే, అంటే ఎనిమిదవ సెంచరీ బీసీలోనే యెషయా అనే ప్రవక్త ద్వారా రాయబడ్డ బైబిల్లోని యెషయా గ్రంథంలోని నలభయో అధ్యాయం ఇరవై రెండో వచనంలో మరియు ఆరు వందల సంవత్సరాల ముందే అంటే తొమ్మిదవ సెంచరీ బీసీలోనే సొలొమోన్ రాజు ద్వారా రాయబడ్డ బైబిల్లోని సామెతలు గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో భూమి గుండ్రంగా ఉంటుందని ప్రస్తావించబడింది. తెలుగులో చూసినా, ఇంగ్లీష్లో చూసినా, గ్రీక్ భాషలో చూసినా, ఒరిజినల్ గా రాయబడ్డ హిబ్రూ భాషలో చూసినా భూమి గుండ్రంగా ఉంటుంది అనే ప్రస్తావించబడి ఉంటుంది.
భూమి బల్లపరుపుగా ఉంటుంది అనే వచనం బైబిల్లో మనకి ఎక్కడా కనిపించదు. మరి భూమి గుండ్రంగా ఉంటుంది అని చెప్పినందుకు ఎక్కడో ఎవరినో ఏదో మత పెద్దలు చంపేశారు అని సమాజంలో చక్కర్లు కొడుతున్న పుకార్లు ఎంతవరకు వాస్తవం అనే అంశం పైన కూడా సపరేట్గా డీటెయిల్డ్గా మరో వీడియోలో నేను వివరిస్తాను. విచిత్రం ఏంటంటే హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు భూమిని చాపని చుట్టినట్టు చుట్టడమే కాదు, అలా చుట్టిన భూమిని పాతాళంలోకి పడదోయాలని చూశాడు. అప్పుడు వరాహ అవతారంలో విష్ణుమూర్తి సముద్రంలో మునిగిపోయిన భూమిని పైకి తీసి సముద్ర పైన పెట్టాడు అని చెప్పే పురాణాలు కలిగిన మతానికి చెందిన వాళ్ళు భూమి విషయంలో బైబిల్ పైన తప్పుడు ఆరోపణలు చేయడం హాస్యాస్పదం. భూమిని చాపలా చుట్టడం ఏంటో, భూమిని సముద్రంలో నుంచి బయటికి తీయడం ఏంటో, అసలు భూమి పైన సముద్రం ఉంటుంది కానీ భూమే సముద్రంలో మునిగిపోవడం ఏంటో, అసలు ఆ సముద్రం ఎక్కడున్నట్టు అనే అంశం పైన కూడా సపరేట్గా డీటెయిల్డ్గా మరో వీడియోలో నేను వివరిస్తాను. కొంతమంది అయితే జనాల్ని మోసం చేయడానికి వరాహ అవతారం యొక్క విగ్రహాన్ని చూపించి ఆ విగ్రహంలో వరాహం కొమ్ముల పైన భూమి గుండ్రంగా ఉంది అంటే సైంటిస్టులు కనిపెట్టడానికి ముందే మా ధర్మం చెప్పింది అని చెప్పుకుంటూ తిరుగుతున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం అని పరిశీలిస్తే వారు చూపించే విగ్రహం ఏదైతే ఉందో అది కర్ణాటకలోని దుర్గా విష్ణు అనే టెంపుల్లో ఉంటుంది. ఆ టెంపుల్లో ఉన్న ఒరిజినల్ విగ్రహాన్ని సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న ఫోటోలోని విగ్రహాన్ని కంపేర్ చేసి చూస్తే అసలు బండారం ఏంటో మీకే తెలిసిపోతుంది. ఒరిజినల్ విగ్రహంలోని వరాహం కొమ్ముల పైన శంఖం ఉంటే సోషల్ మీడియాలోని ఫోటోలో ఎడిట్ చేసి మార్ఫ్ చేయబడ్డ గుండ్రని ఆకారం ఉంటుంది. ఈ మార్ఫుడ్ ఫేక్ ఫోటోని గుడ్డిగా నమ్మేసి గొప్పలు చెప్పుకుంటున్న వాళ్ళు ఇప్పటికీ సమాజంలో చాలా మంది ఉన్నారు. ఆ టెంపుల్లోని ఒరిజినల్ విగ్రహంలో చూస్తే పురాణాల్లో చెప్పబడ్డట్టు సముద్రంలో నుంచి పైకి లేపిన భూమి అనేది భూదేవి రూపంలో ఉంటుంది, అంటే ఒక స్త్రీ రూపంలో ఉంటుంది. ఈ విగ్రహంలో మాత్రమే కాదు, వేరే చాలా విగ్రహాలలో చూసినా భూమి అనేది భూదేవి రూపంలో అంటే ఒక స్త్రీ రూపంలోనే ఉంటుంది. ఒకవేళ విగ్రహాలు కాకుండా వరాహ అవతారానికి చెందిన పురాతన పెయింటింగ్లు చూస్తే ఇంకా దారుణంగా భూమి అనేది ఫ్లాట్ గా ఉంటుంది. వెతుకుతూ పోతే ఇలాంటి పెయింటింగ్లు ఎన్నో కనబడతాయి. పురాణాల్లో ఉన్నదాన్ని బట్టి ఆనాడు విగ్రహాలలో పెయింటింగ్లలో సైన్స్ కి వాస్తవానికి పూర్తి వ్యతిరేకంగా భూమిని స్త్రీగానో ఫ్లాట్ గానో చిత్రీకరించుకుని ఇప్పుడొచ్చి ఆ విషయాలన్నింటినీ కవర్ చేసుకోవడానికి రీసెంట్ గా కట్టే విగ్రహాలలో రీసెంట్ గా చేసే ఫోటోలలో భూమిని గుండ్రంగా చూపించుకోవడం మొదలుపెట్టారు. ఇలా ప్రజల్ని అబద్ధాలతో మోసం చేసుకుంటూ పోతూ ఇదే ధర్మం అని అంటే ఎంతవరకు వాస్తవం, ఎంతవరకు సమంజసం? ఇలాంటి లాజిక్ లేని సైన్స్ లేని పురాణాలను నమ్మే వాళ్ళు బైబిల్ పైన తప్పుడు పుకార్లు పుట్టించడం విచిత్రమైన విషయం. ఇక మళ్ళీ మెయిన్ టాపిక్ లోకి వస్తే, అలా ఇంప్రాపర్ షేప్ లో ఎంప్టీగా ఉన్న భూమిని జీవంతో నింపి ఆ భూమి పైన సూర్యోదయం సూర్యాస్తమయం ద్వారా పగలు రాత్రి కలగడానికి సూర్యుడు సెంటర్లో ఉండేలా, భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సెంటర్లో ఉన్న ఆ సూర్యుడి చుట్టూ తిరిగేలా, అలా తిరగడం ద్వారా భూమి పైన సూర్యోదయం సూర్యాస్తమయం పగలు రాత్రి కలిగేలా, పగలుకు సూర్యకాంతి ఉన్నట్టే రాత్రికి కూడా కాంతి ఉండేలా చంద్రుణ్ణి సూర్యుణ్ణి భూమిని సరిగ్గా అమర్చాడు. అంతేకాకుండా భూమి పైన ఋతువులు ఉండేలా భూమి సూర్యుడి చుట్టూ తిరిగే పాత్ని ఎలిప్టికల్ ఆర్బిట్ గా ఉండేలా కుదిర్చాడు.
దాని ద్వారా ఎలిప్టికల్ ఆర్బిట్ లో భూమి ఉండే వేరు వేరు పొజిషన్లో వేరు వేరు ఋతువులు ఉండేలా దేవుడు చేశాడు. ఆ భూమిని కూడా సూర్యుడికి దగ్గరగా ఉండే ఆర్బిట్ పొజిషన్లో మరీ దగ్గరికి వెళ్ళిపోకుండా, సూర్యుడికి దూరంగా ఉండే ఆర్బిట్ పొజిషన్లో మరీ దూరంగా వెళ్ళిపోకుండా, అలా తన చుట్టూ తాను తిరుగుతూ సెంటర్లో ఉన్న సూర్యుడి చుట్టూ ఎలిప్టికల్ షేప్ లో తిరుగుతూ మనుషులకు సరిపోయే టెంపరేచర్ మెయింటైన్ అయ్యే విధంగా సూర్యుడికి ప్రాపర్ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ భూమి తిరిగేలా దేవుడు అమర్చాడు. ఒకవేళ సూర్యుడి చుట్టూ భూమి ఎలిప్టికల్ షేప్ లో తిరిగే క్రమంలో భూమి కొంచెం దగ్గరికి జరిగినా భూమిపైన జీవంతో పాటు సముద్రాలు కూడా ఎండిపోతాయి. ఒకవేళ సూర్యుడికి భూమి కొంచెం దూరంగా జరిగినా భూమిపైన జీవంతో పాటు సముద్రాలు కూడా గడ్డగట్టుకుపోతాయి. ఇది మాత్రమే కాకుండా భూమి చుట్టూ తిరిగే చంద్రుణ్ణి భూమికి మరీ దగ్గరగా కాకుండా మరీ దూరంగా కాకుండా ప్రాపర్ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ భూమి చుట్టూ తిరిగేలా దేవుడు అమర్చాడు. చంద్రుడి గ్రావిటేషన్ అనేది మన భూమి పైన ఉండే సముద్రాల పైన ఎంత ప్రభావితం చూపిస్తుందో మనకు తెలిసిన విషయమే. వేరే గ్రహాలకు ఉన్నట్టు మల్టిపుల్ చంద్రులు ఉండేలా కాకుండా భూమికి అవసరమైన ఒక్క చంద్రుడు మాత్రమే ఉండేలా దేవుడు చేశాడు. ఇలా ఇంత జాగ్రత్తగా సూర్యుడి చుట్టూ తిరుగుతున్న భూమికి చంద్రుడికి సోలార్ సిస్టమ్ బయట నుండి దూసుకొచ్చే భారీ ఆస్ట్రాయిడ్ల నుండి భారీ హాని కలగకుండా, భూమి వైపు దూసుకొస్తున్న ఆస్ట్రాయిడ్లు భూమి దగ్గరకు కూడా చేరకుండా వేరే వైపు మళ్ళీపోయేలా రక్షణ కల్పించడానికి మిగతా ప్లానెట్స్ ని కూడా వాటి వాటి ఆర్బిట్స్ లో ఉంచాడు. భూమికి ఆస్ట్రాయిడ్ల నుండి హాని కలగకుండా రక్షణ కల్పించడంలో మన సోలార్ సిస్టంలోని మిగిలిన ప్లానెట్లు ఎంత గొప్ప పాత్ర పోషిస్తున్నాయో మరో వీడియోలో మీకు డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు ఈ సూర్యుడి చుట్టూ భూమి జాగ్రత్తగా తిరిగే ఎలిప్టికల్ షేప్ ఆర్బిట్ పాత్ ని పదిహేడవ సెంచరీలో కనుగొనడానికి వందల సంవత్సరాల ముందే నైన్త్ సెంచరీ బీసీలోనే సమూయేలు అనే ప్రవక్త ద్వారా రాయబడ్డ బైబిల్లోని మొదటి సమూయేలు గ్రంథం రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో ప్రస్తావించబడింది. భూమి యొక్క స్తంభములు యెహోవా వశము, లోకమును వాటి మీద ఆయన నిలిపి ఉన్నాడు. ఇంగ్లీష్లో for the foundations of the earth are the Lord's, on them he has set the world అని ఉంటుంది. కొన్ని వర్షన్స్ లో ఫౌండేషన్స్ అని ఉంటుంది, ఇంకొన్ని వర్షన్స్ లో పిల్లర్స్ అని ఉంటుంది. ఒరిజినల్ గా రాయబడ్డ హిబ్రూలో చూస్తే ఈ ఫౌండేషన్స్, స్తంభాలు అనే పదానికి ఒరిజినల్ గా హిబ్రూలో ఉండే పదానికి అర్థం ఏంటి అని చూస్తే సపోర్ట్ అనే అర్థం వస్తుంది. ఇప్పుడు అర్థమయ్యేలా చెప్పాలంటే భూమి యొక్క సపోర్ట్లు యెహోవా వశము, లోకమును వాటి మీద ఆయన నిలిపి ఉన్నాడు. For the supports of the earth are the Lord's, on them he has set the world. ఈ సపోర్టే సూర్యుడి చుట్టూ ప్లానెట్ తిరిగే ఆర్బిటల్ పాత్. ఒక ట్రైన్ తిరిగే పాత్కి సపోర్టుగా రైలు పట్టాలు ఎలాగో ప్లానెట్ తిరిగే పాత్కి సపోర్టుగా ఆర్బిటల్ పాత్. ఒకవేళ ఈ సపోర్ట్ పాత్ లేకపోతే రైలు ఎలాగైతే ఎటు పడితే అటు వెళ్ళిపోయి యాక్సిడెంట్ కి గురవుతుందో భూమి కూడా ఎటు పడితే అటే వెళ్ళిపోయి కనుమరుగైపోతుంది. కాబట్టే దేవుడు సూర్యుడిని సెంటర్లో పెట్టి దాని చుట్టూ గ్రహాలు వాటి వాటి నిర్ణీత దూరంలో ఏర్పరచబడ్డ ఆర్బిటల్ పాత్ లో మాత్రమే తిరుగుతూ ఉండేలా దేవుడు అమర్చాడు. అసలు సూర్యుడిని స్పెషల్ గా సెంటర్లో ఈ దేవుడు అమర్చడం ఏంటి? అన్ని సోలార్ సిస్టంలలో సూర్యుడు మధ్యలోనే ఉంటాడు కదా అనే ప్రశ్న మీకు రావచ్చు. కానీ వాస్తవానికి మనకు తెలిసింది గోరంత, తెలియాల్సింది కొండంత.
ఈ యూనివర్స్ లో ఎన్నో సోలార్ సిస్టమ్లలో సూర్యుడు అసలు సెంటర్లో ఉండడు. వాటినే ఎక్సో ప్లానెటరీ సిస్టమ్స్ అంటారు. ఆ ప్లానెటరీ సిస్టమ్లలో సూర్యుడు సెంటర్లో ఉండడు కాబట్టి ప్లానెట్లు సరైన ఆర్బిటల్ పాత్ లో ట్రావెల్ చేయకుండా ఆ ఎక్సో ప్లానెటరీ సిస్టమ్ నుంచి దారి తప్పి బయటికి వెళ్ళిపోతూ ఉంటాయి. ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతో ప్రాసెస్. ఈ భూమిపైన జీవం సజీవంగా సేఫ్ గా ఉండడానికి దేవుడు ఇన్ని ఫ్యాక్టర్స్ లో ఇన్ని రకాలుగా ప్రాపర్ గా సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, భూమిని, గ్రహాల్ని అమర్చడం జరిగింది. ఈ సృష్టిలో జీవం అనేది దేవుడి ద్వారానే ఉనికిలోకి వచ్చింది అనడానికి ఇది ఒక నిదర్శనం. బైబిల్లోని యోబు గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం ఏడో వచనంలో చూస్తే, శూన్యమండలము పైన ఉత్తర దిక్కుననున్న ఆకాశ విశాలమును ఆయన పరిచెను, శూన్యము పైన భూమిని వ్రేలాడదీసెను అని ఉంటుంది. ఇంగ్లీష్లో చూస్తే, He stretcheth out the north over the empty place and hangeth the earth upon nothing. ఇలా భూమిని ఎంప్టీ స్పేస్ లో దేవుడు అమర్చాడు అని bible చెబుతుంది. అసలు భూమి అనేది ఎంప్టీ స్పేస్ లో ఉంటుంది అని సెవెంటీన్త్ సెంచరీలో కనుగొనడానికి వందల సంవత్సరాల ముందే సిక్స్త్ సెంచరీ బీసీలో రాయబడ్డ బైబిల్లోని యోబు గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం ఏడో వచనంలో ప్రస్తావించబడింది. అసలు శాస్త్రవేత్తలు కనిపెట్టక ముందే బైబిల్లో రాయబడ్డ సైంటిఫికల్ డిస్కవరీస్ ఏంటో మరో వీడియోలో లిస్ట్ వేసి మరీ డీటెయిల్గా వివరిస్తాను. ఇంత పగడ్బందీగా అమర్చబడి ఉన్న సోలార్ సిస్టమ్ దానంతటా అదే ఏదో బిగ్ బ్యాంగ్ ద్వారా వచ్చేసింది అని కొంతమంది నాస్తికులు చెబుతుంటే నాకు నవ్వొస్తూ ఉంటుంది. ఇలా ఒక షెడ్యూల్లో ఆకాశాన్ని, మరో షెడ్యూల్లో భూమిని, సముద్రాన్ని, మొక్కలని, చెట్లని, ఇంకో షెడ్యూల్లో సూర్యచంద్ర నక్షత్రాలని, ఆపై షెడ్యూల్లో పక్షులను, చేపలను, ఇక చివరి షెడ్యూల్లో జంతువులను, మనుషులను చేశాడు. ఈ ప్రాసెస్ ని మనం సృష్టించాడు, సృజించాడు, తయారు చేశాడు అనే పదాలతో సంబోధిస్తున్నాం. ఈ ఆరు షెడ్యూళ్లలో ఒక్కొక్క షెడ్యూల్ అంటే ఎన్ని వేల కోట్ల సంవత్సరాలో ఎవరికీ తెలియదు. దీన్ని బట్టి bible ప్రకారం భూమి పుట్టి ఆరు వేల సంవత్సరాలు మాత్రమే అవుతుంది అనే వాదన పూర్తిగా బైబిల్కి విరుద్ధం. భూమి పుట్టి ఆరు వేల సంవత్సరాలు అవుతుందని bible ఎక్కడా చెప్పినట్టు కాదు. కాబట్టి ఆ వాదన చేయాల్సిన అవసరమే లేదు. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే, భూమి పుట్టి లక్షల కోట్ల సంవత్సరాలు అవుతుంది అని బిగ్ బ్యాంగ్ థియరీ ద్వారా ప్రతిపాదించిన వ్యక్తి కూడా బైబిల్ని నమ్మిన ఒక క్యాథలిక్ ప్రీస్టే. పంతొమ్మిది వందల ఇరవై ఏడో సంవత్సరంలో జార్జెస్ లెమెట్రే అనే ఒక కాస్మాలజిస్ట్ మరియు బెల్జియం ప్రీస్ట్ ఈ బిగ్ బ్యాంగ్ థియరీని ప్రతిపాదించాడు. దేవుడు బిగ్ బ్యాంగ్ అనే ప్రాసెస్ ద్వారా సూర్యచంద్ర భూగ్రహాలను ఉనికిలోకి తీసుకొచ్చుండొచ్చు అనే ఆలోచనతోనే బిగ్ బ్యాంగ్ అనే థియరీని అతను ప్రతిపాదించాడు.
Glaubst du an Gott? Was glaubst du dann, wie die Welt entstanden ist? Wer all die schönen Dinge erschaffen hat?
Die Welt ist durch den Urknall entstanden. Vor dreizehn Komma acht Milliarden Jahren. Dadurch ist Raum, Zeit und Materie entstanden. Und auch die Erde. Der Rest ist Evolution.
Und vor dem Urknall, was war da? Nichts kann aus nichts entstehen.
Vielleicht ist der Urknall nichts anderes als der Schöpfungsakt Gottes.
అయినా నేను ముందుగా చెప్పిన థియరీకి లాకి మధ్య ఉన్న తేడాని బట్టి బిగ్ బ్యాంగ్ అనేది లా కాదు, కేవలం థియరీ మాత్రమే. కాబట్టి దీన్ని మనం అంతగా పట్టించుకోవాల్సిన అవసరమే లేదు. ఇక ఈ యోమ్ అనే పదాన్ని బట్టి డే అంటే ఇరవై నాలుగు గంటల రోజు కాదు అనే వాదన బిగ్ బ్యాంగ్ థియరీ వచ్చిన తర్వాత బైబిల్ని వెనకేసుకు రావడానికి కొత్తగా పుట్టుకొచ్చిన వాదన కాదు. అసలు భూమి పుట్టి లక్షల కోట్ల సంవత్సరాలు అవుతుంది అని పంతొమ్మిది వందల ఇరవై ఏడో సంవత్సరంలో బిగ్ బ్యాంగ్ థియరీ ద్వారా ఆ ప్రతిపాదన రావడానికి పదిహేను వందల సంవత్సరాల ముందే సెయింట్ అగస్టిన్ అనే నాలుగో సెంచరీకి చెందిన బిషప్ బైబిల్లో రాయబడ్డ యోమ్ అంటే ఇరవై నాలుగు గంటల రోజు అని అర్థం కాదు అని ఆనాడే చెప్పేశాడు. బైబిల్లోని సృష్టి పుట్టుకకు సంబంధించిన విషయాలు ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటా. మరి డైనోసార్ల సంగతి ఏంటి అంటారా? నెక్స్ట్ పార్ట్లో ఆ మ్యాటర్లోకే డైరెక్ట్గా వెళ్ళిపోదాం. ప్రస్తుతానికి వీడియో లెంత్ పెరిగిపోవడం వల్ల ఇక్కడతో ఆపేస్తున్నాను. దీనికి కంటిన్యూషన్ వీడియో కూడా ఈ వీడియో తర్వాత అప్లోడ్ చేయబడుతుంది. ఆ వీడియో చివరికి ఎండ్ స్క్రీన్లో ఉంటుంది, కింద డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది. ఆ వీడియో కూడా పూర్తిగా చూసిన తర్వాతే ఫైనల్ కంక్లూజన్కి రండి.